రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజలు పోరాడాలని పిలుపునిచ్చారు తెలుగు శక్తి అధ్యక్షులు బి.వి.రామ్. ఈ నెల నాలుగున మన పోరాటం ఆడియో సీడీ ఆవిష్కరించనున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో telugu desam party భీమిలి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు చేతుల మీదుగా మన పోరాటం పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం బి.వి.రామ్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాగిస్తున్న ప్రజాపాలనను కళ్లకు కట్టే విధంగా ఇప్పటి వరకు తాము విడుదల చేసిన ఎనిమిది పాటలు మంచి జనాదరణ పొందడంతో ఇప్పుడు మన పోరాటం టైటిల్ తో తొమ్మిదో పాటను విడుదల చేయనున్నామన్నారు. ఈ సందర్భంగా గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ నాడు అన్న నందమూరి తారక రామారావు బాటలోనే పయనిస్తున్న బి.వి.రామ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరాచకాలను ప్రశ్నిస్తూ ముందుకు వెళ్తున్నారని పేర్కొన్నారు. ఇప్పుడు తొమ్మిదో పాట కూడా మంచి జనాదరణ పొందుతోందని గంటా ఆశాభావం వ్యక్తం చేశారు.
వెనక్కి చెప్పు సార్, బయటకు వచ్చేస్తున్నారు.
Okay sir, okay okay.
Okay right, okay.
రేపు నాలుగో తారీఖుని మన పోరాటం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆడియో సాంగ్ తొమ్మిదో పాట లాంచ్ చేయబోతున్నాం. మరి నేటి ఉదయం గంటా శ్రీనివాసరావు పోస్టర్ ఆవిష్కరణ చేయించాం. మా కాన్సెప్ట్ ఒకటే, ఈ ఉన్న పది రోజుల్లో ప్రజలు భవిష్యత్తు గుర్తించి పాలన ఏదొస్తే బాగుంటుందో అనే ఉద్దేశంతో ఈ పాట రిలీజ్ చేయబోతున్నాం. ఈ పాటలో ఈ ప్రభుత్వం చేసిన అరాచక పాలన పైన పూర్తిగా విశ్లేషిస్తూ చేశాం. మేము ఒకటే కోరుతున్నాం, ముఖ్యంగా యువతని, ఈవేళ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ముఖ్యంగా మహిళలు కూడా ఈ పది రోజులు మీరు పూనుకొని ఈ రాష్ట్ర తలరాత మార్చాలి. మరో స్వతంత్ర పోరాటం కోసం తెలుగు శక్తి పోరాటం చేస్తుంది. దీనికి అందరూ మద్దతు పలకాలి. కూటమి అయిన టీడీపీ, bjp, జనసేన మద్దతు పలిపించి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు గెలిపించి తెలుగువారి పౌరుషం చాటాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి అదో చంద్రబాబులో అవుతాం. ఇవాళ ప్రజలు రామరాజ్యం కోరుకుంటున్నారు తప్ప రాక్షస పాలన వద్దంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పాలన ఒక రాక్షస పాలన. ఇలాంటి పాలన అంతం చేయాలి, చరమితం పాడాలి. ఇలాంటి నైవంచుకుని ఈ రాష్ట్రం నుంచి తరిగొట్టాలని చెప్పి పిలిపిస్తున్నాం. జై హింద్. అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ఈ నెల నాలుగో తారీఖున మన పోరాటం రాష్ట్ర భవిష్యత్తు కోసం అనే ఆడియో పాటని లాంచ్ చేయబోతున్నాం. నేటి ఉదయం విశాఖపట్నంలో టీడీపీ అభ్యర్థి గంటా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా మన పోరాటం ఆడియో పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ పాట ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో జగన్మోహన్ చేసిన అరాచక పాలన పైన, చేసిన విధ్వంసం పైన ఈ పాట రూపొందించాం. ఇప్పటికే ఎనిమిది పాటలు లాంచ్ చేసాం. ఇది తొమ్మిదవ పాట. జగన్మోహన్ రెడ్డి నవరత్నాలకి నవ పాటలతో ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి తెలుగు శక్తి పూనుకుంది. మేము ఒకటే పిలిపిస్తున్నాం రాష్ట్ర ప్రజలందరికీ, ఈ పోరాటం నా కోసమో అది ఎవరో కోసం కాదు, ఇది తెలుగు జాతి కోసం, మన భావితరాల కోసం ఈ పోరాటం చేస్తుంది తెలుగు శక్తి. ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం ప్రతి ఒక్కరు, యువత, మహిళలు, కార్మికులు అందరూ ముందుకు రావాలి. ఈ రాష్ట్రాన్ని ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డిని బుద్ధి చెప్పాలి. తిరిగి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటం కోసం నాడు బ్రిటిష్ అలాగే తరిమి కొట్టామో, ఈ రాష్ట్రాన్ని నుంచి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టి తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని మనం చేస్తున్నాం. ఈరోజు మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి శూన్యం, సంపద సృష్టి లేదు, కేవలం అప్పులతో ఈ రాష్ట్రం నడిపిస్తారు. ఎన్నాళ్ళు నడిపిస్తారు అప్పులతో అని చెప్పి నేను రాష్ట్ర ప్రజలను ఒకసారి ఆలోచించమని కోరుతున్నా. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. అందువల్ల దయచేసి రేపు పదమూడో తారీఖునే ఓటింగ్ శాతం పెరగాలి. ఇది ఏదో మన ఇంట్లో పెళ్లి కాదు, మన భావి తరాల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొని ఆంధ్రప్రదేశ్లో అత్యంత రికార్డుగా ఓటింగ్ నమోదు కావాలని చెప్పి ప్రజల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.